వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణా వీక్షణాలతో సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. karimnagar వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు చందా విజయలక్ష్మి అమ్మవారికి ప్రతి నెల మనసారా సారే ఒడిబియ్యం సమర్పించాలనే ధ్యేయంగా అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తున్నామన్నారు. తాజాగా రెండవ నెల అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించే కార్యక్రమాన్ని నిర్వహించి వాసవి వనితా క్లబ్ సుహాసినీల ఆధ్వర్యంలో గీతా మందిరం నుంచి వాసవి పరమేశ్వరి ఆలయం వరకు శోభయాత్రగా చేరుకుని అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించారు. ప్రతి నెల అమ్మవారికి సారిపోయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టామన్న విజయలక్ష్మి మొత్తం 9 లేదా 11 నెలలు ఒడిబియ్యం పోయాలని సంకల్పించామన్నారు.
వాసవి వనితా క్లబ్ karimnagar నుంచి అమ్మకి ఓడిబియ్యం మనసారా సారే అనే కార్యక్రమము ప్రతి నెల జరుగుతుంది. ఇది రెండో నెల భాగంగా చేస్తున్నాము. ప్రతి నెల కూడా మాకు చాలామంది మా స్పాన్సర్స్ వస్తున్నారు. అంటే ఒక్కొక్క నెల ఒక్కొక్కరు స్పాన్సర్ చేసి ఒక్కొక్క వాడ నుంచి సారి వస్తుంది. వాసవి క్లబ్ వనిత ఈ కార్యక్రమం చేపట్టింది. ఇది రెండవ నెల.
ప్రతి నెల ఒక్కొక్కరు స్పాన్సర్ చేస్తున్నారు. ఈసారి ఆవుల శివలీల గారు చేశారు. ఇంకా నలుగురు ఐదుగురు కూడా స్పాన్సర్ చేశారు. ఈసారి వాసవి కన్యక పరమేశ్వరి మాతాకి తీసుకొచ్చినాం. మేము గీతా మందిరం నుండి చప్పుడుతోని ఊరేగింపుగా అందరు సుహాసినులతోని సారె తీసుకొని వాసవి కన్యక పరమేశ్వరి గుడికి సారె తీసుకొని వచ్చాము. అమ్మకు మనసారే మనసారా ఒడిబియ్యం అనే దాంతో నేను మొదలుపెట్టాను. ఇప్పుడు ఇది రెండో నెల అండి. ఇట్లా 9 నెలలు 11 నెలలు అట్లా పోద్దామని ఆలోచన ఉంది.